కేజీ బియ్యం ధర ఏకంగా పన్నెండు వేల ఐదు వందలు. అవునండి, మీరు వింటున్నది నిజమే. ఇదే జపాన్లోని కిన్మెమై రకం ప్రీమియం వరి. ఆ దేశంలోనే అత్యంత విలువైన రైస్ గా గుర్తింపు పొందింది ఇది. టోయో రైస్ కార్పొరేషన్ అత్యాధునిక బఫింగ్ సిస్టమ్ టెక్నాలజీ ద్వారా దీన్ని సాగు చేస్తారు. కిన్మెమై రకానికి అంత ధర ఎందుకు అంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా వరి కంకుల నుంచి గింజలను చేతులతో ఒలుస్తారు. బియ్యం పోషకాలు కోల్పోకుండా ఉండేందుకు ఈ పద్ధతి పాటిస్తారు. వడ్లపై ఉండే జీర్ణం కాని పొరను తొలగించేందుకు మాత్రం ప్రత్యేకంగా మిల్లింగ్ చేస్తారు. సాధారణ రకం బియ్యం వండే ముందు రెండు మూడు సార్లు శుభ్రంగా కడుగుతారు. కానీ కిన్మెమై బియ్యాన్ని రిన్స్ ఫ్రీగా చెబుతారు. అంటే మిల్లింగ్ ప్రాసెస్ లోని శుభ్రంగా రావడంతో వీటిని వండడానికి ముందు కడగనవసరం లేదు. ఈ బియ్యానికి లగ్జరీ ట్యాగ్ జత చేశారు. రెండు వేల పదహారులోనే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన రైస్ గా గిన్నిస్ రికార్డును సొంతం చేసుకుంది. జపాన్ లోని కొషిహికారి ప్రాంతంలో పండించే ఈ ధాన్యం సాధారణ బియ్యం కంటే పొడవు తక్కువగా, కాస్త లావుగా ఉంటాయి. ఈ ప్రదేశం మొత్తం పర్వతాలు, కొండలతో ఉంటుంది. ఈ ఉష్ణోగ్రత కిన్మెమై రకం సాగుకు సరిగ్గా సరిపోతుందని అధ్యయనాలు తెలిపాయి. టోయో రైస్ కార్పొరేషన్ ప్రెసిడెంట్ తొంభై ఒక్క ఏళ్ల కిజీసికా రెండు వేల పదహారులో కిన్మెమై రైస్ ని మార్కెట్లోకి తీసుకొచ్చారు. అప్పట్లో ఎనిమిది వందల నలభై గ్రాముల బియ్యం ధర ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలు. ఇవి ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బియ్యమే అయినప్పటికీ వీటిని సాగు చేయడం లాభదాయకం కాదని కిజీ అన్నారు. కానీ జపనీస్ రైస్ ప్రొడక్షన్ లో ఇదొక గొప్ప ఆవిష్కరణగా పేరొందింది.